ఓకే, ఇక నారా రోహిత్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
It's our movie only, it's our movie only.
Nara Rohit గారు,
ఆనంద్ గారు మన సినిమానే.
రోహిత్ గారు, waiting to see you on screen అండి after a long time.
Thank you thank you Suma గారు. అందరికీ నమస్కారం. ఆ, భైరవం సినిమా థర్టీయత్ రిలీజ్ అవుతుంది. అండ్ ఫస్ట్ thanks చెప్పాల్సింది సురేష్ గారికి, ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చినందుకు నా దగ్గరికి. అండ్ ఆ రోజు చూడకపోయింటే ఖచ్చితంగా ఒక మంచి సినిమా మిస్ అయ్యేవాడిని అండి. అండ్ మంచి టీమ్ని మనోజ్తో సినిమా చేయడం అనేది it's very memorable and very special నాకు. అండ్ అలాగే సాయి, wish you great success in other films also. And Vijay గారు, it's a pleasure working with you. I ఈ సినిమాకి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, ఫోర్ మంత్స్లో రిలీజ్ చేయాలి ఈ సినిమా, ఫాస్ట్గా చేసాము, డే అండ్ నైట్ మీరు ఎంత కష్టపడ్డారో, and everything is visible on screen అండి. అండ్ మీరు ఈ సినిమాతో ఒక మంచి కమర్షియల్ డైరెక్టర్ అవ్వాలి, ఇంకా ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు, someone who's very passionate about cinema అండి. ఎప్పుడు సెట్లోనే కనపడుతుంటారు అండ్ ఎప్పుడు దగ్గరగా ఉంటారు సినిమాకి. సో ఆయన నెక్స్ట్ శర్వాతో చేసే సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి, అలాగే ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి, ఆయనకి చాలా డబ్బులు రావాలి, ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా జర్నీలో I lost someone very close in my family. But ఒక విధంగా ఈ సినిమా డిలే అవడానికి నా ఇంట్లో జరిగిన ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. బట్ ఆ టైంలో this team was there, నాతో పాటు ఉన్నారు, నాకు సపోర్ట్ చేశారు. సో this film నాకు లైఫ్ లాంగ్ నేను I don't have words, sorry, but thanks బాబాయ్. సో సినిమా అనేది it's a collective effort. So ఈ సినిమాలో everyone deserves success, from Sricharan, Sridhar గారు, సాయి, మనోజ్, అదితి, ఆనంది, స రాధామోహన్ గారు, అందరికీ ఒక్క మంచి సక్సెస్ కావాలి, ఇంకా మీ ముందు ఎన్నో మంచి సినిమాలు తీసుకురావడానికి. సో మీరందరూ తప్పకుండా ఈ సినిమాని చూసి మంచి ఘన విజయాన్ని మా టీంకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ తప్పకుండా మే ముప్పయో తారీఖున ఈ సినిమాని థియేటర్లో చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.